దుర్గామాత నవరాత్రుల సందర్భంగా మన మంచిర్యాల మున్సిపాలిటీ కార్పొరేషన్లో రాళ్లపేట గౌతమ్ నగర్ రోడ్ నెంబర్ 1లో నిర్మించినటువంటి శివ పంచాయతన సహిత అభయ ఆంజనేయ సరస్వతి దేవాలయంలో అమ్మవారిని ఇక్కడ నిత్యం పూజలు చేస్తూ, నిత్యం హోమాలు చేపిస్తూ ఈరోజు మహాచండీ హోమం చేయడం జరిగింది. ఈరోజు అన్న వితరణ దాత రాచకొండ రవి గారు అన్నదాత వితరణ చేయడం జరిగింది కాబట్టి వారికి మా దేవాలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అదేవిధంగా చాలామంది దాతలు దీనికి ముందుకొచ్చి ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించడం జరిగింది కాబట్టి స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా సహకరించిన ప్రతి ఒక్క భక్తులకు కూడా పేరు పేరున కూడా ఆ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు వారి కుటుంబాలపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మన అన్న వితరణ దాతకు కూడా ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ అమ్మవారిని అందరి తరపున మేము కోరుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా ఇక్కడ ఈ వాగొడ్డున నది పక్క పొంటి మేము ఇక్కడ శివ పంచాయతీ టెంపుల్ నిర్మించినాం కాబట్టి అంటే ఇక్కడ ఎంత పుణ్యస్థలం అని అంటే పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇంత బ్రహ్మాండమైన టెంపుల్ ఇక్కడ నిర్మించడం జరిగింది. కాబట్టి నిజంగా మన రాళ్లపేట భక్తులందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఇలాంటి మంచి ఒక నది ప్రాంతాల ఒక గుడి నిర్మించి ఇక్కడ అమ్మవారిని కూడా నవరాత్రులలో పూజ నిర్మించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తులకు కూడా అందరికీ పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన భక్తులందరికీ ఆ అమ్మవారి దీవెనలు అని చెప్పి ముగించుకుంటున్నాను.
ఇక్కడ పంచాయతన క్షేత్రంలో అంగరంగ వైభవంగా ఈరోజు చండీ హోమం నిర్వహించుకున్నాము. అమ్మవారికి చాలా చక్కగా, అసలు అమ్మవారే ప్రత్యక్షంగా దిగొచ్చిందా అన్నట్టుగా చాలా చక్కగా ఉన్నారు అమ్మవారు. సో ప్రతి ఒక్కరూ కూడా ఈ నవరాత్రులలో అమ్మవారిని దర్శించుకొని, పూజించుకొని అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కాగలని కోరుకుంటున్నాను. అదేవిధంగా అందరికీ కూడా దసరా మరియు బతుకమ్మ శుభాకాంక్షలు.